డబ్బు కట్టలు తెంచుకుంటోంది. నేతల కలుగుల్లో ఉన్న నగదు ఓటరు దేవుడి దగ్గరికి పరిగెడతాను అంటోంది. అవును, ఎన్నికల వేళ తెలుగు రాష్ట్రాల్లో భారీగా నగదు పట్టుబడుతోంది. హైదరాబాద్లో నిన్న రాత్రి భారీ మొత్తంలో ఏపీకి చెందిన నేత డబ్బు పట్టుబడగా విజయవాడలో హవాలా సొమ్ము దొరకడం సంచలనం రేపింది.
కోట్లకు కోట్లు, కట్టలే కట్టలు. ఎన్నికల వేళ హైదరాబాద్లో భారీగా నగదు పట్టుబడింది. Madhapur hitech city railway station దగ్గర 2 కోట్ల రూపాయల నగదును ఎస్ఓటీ పోలీసులు పట్టుకున్నారు. ఇద్దరు వ్యక్తులు ఈ నగదును రాజమండ్రికి తీసుకెళ్తుండగా సీజ్ చేశారు. హైదరాబాద్లో దొరికిన డబ్బు రాజమహేంద్రవరంలో ఎంపీగా పోటీ చేస్తున్న ఓ ప్రధాన పార్టీ నేతదిగా గుర్తించారు. ఆ అభ్యర్థికి చెందిన హైదరాబాద్లోని వ్యాపార కార్యాలయం నుంచి రాజమండ్రికి ఇద్దరు వ్యక్తులు డబ్బులు తరలిస్తూ దొరికిపోయారు. మాదాపూర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఎన్నికల సమయంలోనే విజయవాడలో 1,36,00,000 హవాలా సొమ్ము పట్టుబడింది. ఈ కేసులో ఇప్పటివరకు 6గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్కు చెందిన అభినవ్ రెడ్డి 12 కంపెనీలను స్థాపించి వ్యాపారం చేస్తూ ఉండగా తాజాగా మిర్చిని విదేశాలకు ఎగుమతి చేసే వ్యాపారాన్ని ప్రారంభించారు. అభినవ్ రెడ్డి దగ్గర పనిచేసే నాగరాజుపై దాడి చేసి మొత్తం 1,36,00,000 కాజేసింది అతడి మిత్ర బృందం. చెన్నై రైల్వే స్టేషన్ సమీపంలో డబ్బును ఫ్లయింగ్ స్క్వాడ్ సీజ్ చేయడంతో హవాలా గుట్టు రట్టయింది. అయితే ఎన్నికలకు ఈ డబ్బులకు సంబంధం లేదని అంటున్నా ఈ హవాలా రాకెట్కు రాజకీయ నేతలకు లింక్ ఉందని అనుమానిస్తున్నారు. అటు హైదరాబాద్ అబ్దుల్లాపూర్ మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీస్ తనిఖీల్లో 45 లక్షల రూపాయలను సీజ్ చేశారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రధాన నేత కారు వెనుక సీటు భాగంలో డబ్బు తరలిస్తూ ఉండగా రాచకొండ పోలీసులు పట్టుకున్నారు. జూబ్లీహిల్స్ నుంచి నల్గొండ వైపు వెళ్తున్న సమయంలో ఈ నగదు పట్టుబడింది. అలాగే ప్రకాశం జిల్లా వేటపాలెం మండలంలో జరిపిన సోదాల్లో 70 లక్షల రూపాయల నగదు లభ్యమైంది. కొత్తపేట పంచాయతీ పరిధిలోని ప్రసాద్ నగర్లో ఉన్న ఓ ప్రైవేటు వసతి గృహంపై పోలీసులు దాడి చేయగా వసతి గృహంలో బీరువాలో ఉన్న 70 లక్షల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు.
అటు తమిళనాడులోనూ భారీగా నగదు పట్టుబడుతోంది. కోట్లలో.